అందరికీ నమస్కారం. మనది ఈ కొమ్మ ఉంది చూసారా, ఈ కొమ్మ మొత్తం కూడా బేరింగ్లు వేసి తీసి వేసి తీసేసరికి మొత్తం కూడా ఇది మొత్తం కూడా చూడండి అట్లా థ్రెడ్డింగ్ అనేది మొత్తం పోయింది. మనం ఈ నట్టు వేసినప్పుడు ఏంటంటే ఆగట్లేదు, ఓన్లీ మనకి ఈ చెక్క నట్టు మీదనే ఆగడం వల్ల ఈ బేరింగ్లు అనేది కూడా ఊకిపోతున్నాయి. అయితే అసలు ఇది మొత్తం కూడా సెట్టుకు సెట్టు మార్దామా లేకపోతే దీనికి మనం థ్రెడ్డింగ్ వేపించడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఆడికి వెళ్ళి థ్రెడ్డింగ్ వేస్తానంటున్నాం, థ్రెడ్డింగ్ అనేది వేపిస్తాము, లేకపోతే మాత్రం ఈ సెట్ వరకు మొత్తం కొత్తది కూడా వేపిస్తాము. అదేవిధంగా మొత్తం అయిపోయినప్పుడు ఏంటంటే ఈ బేరింగ్లు కూడా పూర్తిగా అనేది ఖరాబ్ అయినాయి. మొత్తం కూడా టెస్ట్ వాల్ బేరింగ్లు చూడండి ఏ విధంగా మొత్తం కూడా నుగ్గు నుగ్గు అనేది అయింది. ఇవి కూడా ఇప్పుడు మొత్తం కొత్తవి అనేది తీసుకొచ్చి వేయాలి. ఇన్ని రోజులు మనం దమ్ములు చేసినాం కాబట్టి బురద పోయి మొత్తం టైర్లు అనేది తిరగట్లేదు. మాన్యువల్ స్టీరింగ్ కదా, మనం అటుగాని ఇటుగాని తిప్పినప్పుడు కానీ బాగా టైట్గా తిరగడము, సౌండ్ రావడము, ఒకవే ఈ బొయ్యి కూడా మనకి పిన్ను ఊగి బేరింగ్లు పోవడము ఇట్లా అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు కూడా మనము ఇది అనేది ఆలోచించలేదు. మొత్తం ఇప్పేసరికి ఈ బేరింగ్లు కూడా పోవడం అనేది జరిగింది. ఈరోజు మన మాన్యువల్ స్టీరింగ్ ఉన్న పనులు మొత్తం కూడా కంప్లీట్ అనేది చేస్తాము. అదేవిధంగా అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
కింద రాయి పెట్టినంత ధైర్యం
ఎట్లయినా కొంచెం ఒరిగింది, జాగ్రత్తగా లేపు. చూడండి
దాని గుద్దురా, ఆ రాయిని గుద్దు.
బండి మొత్తం ఇట్టి కలరే మారిపోయింది కదా, మట్టి కలరు.
ఇరాయా
కొట్టు గట్టిగా, నువ్వు దాన్ని కొట్టట్లా రాడ్డును కొడతాను నువ్వు బంపర్ని.
ఇది
పైన నాలుగు పలకలు ఉన్నా కూడా ఏమో నాకు తేడాగానే ఉంది ఈసారి.
సెట్ అయింది సెట్ అయింది మంచిగా ఉంది.
ఇటు టైర్ లేదు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది.
ఆ టైర్ ఉన్నా కాకపోయినా ఏం కాదు, సెట్ అయింది మంచిగా ఉంది.
సరే జాకి కూడా గట్టి పట్టిందే, ఎవరు రావట్లేదు.
గుంజు గుంజు, నువ్వు నువ్వు కొంచెం తలకాయ అడ్డు పెట్టు సురేష్,
ఎక్కడ కొట్టురా, లోన కొట్టురా, లోన కొట్టు.
లోన కొట్టా బయట కొట్టినా
నువ్వు తలకాయ కొంచెం అడ్డు పెట్టు.
ఏదే పోట్లే లోనకి
పడదలే.
ఏమైంది నువ్వు
నువ్వులే
తీస్తున్నావు బయటికి. సీన లోన కొట్టాను
బయట తీసి మళ్ళీ అట్ట ఎక్కిస్తావు.
తింటూ
బయట తీసి రాయి తీసి వేరేది పెడదాం.
బయట కొట్టి లోన
వేరే రాయి
ఎందుకు మరి అంత బరువు ఇబ్బందిగా?
తీ బయటకు, నేను బయటకు అంటున్నా సీన ఎక్కి అంటే
నువ్వు ఇప్పుడు ఏడన్నావు?
ఈ పాడికి వరదీరు కూడా ఇప్పుడు
అది పట్టవే,
చేస్తుంది మధ్యాహ్నం అయితే
జరుగు నువ్వు.
దీనికై నటుకై ఈ నటుకై
ఒన్నూరు ఉండకుండా పోయి దాని గొరిసెట్టు దిగింది కదా.
ఎమ్మటే పని వేసేతో అయిపోద్ది.
ఏ దింపడం మంచిది,
ఆ గొరిసెట్టు బరువు బరువు దేవతలకే ముందు ముందు బరువు పడుతుంది.
ఏ దింపడం మంచిది రా. మళ్ళా అది మళ్ళీ ఇచ్చిపోయినా కానీ దిగిద్దాను సీనన్న.
ఏమో లేపు చికాకెందుకు, రాయి మారుద్దాం పట్టు.
సీనను ఇప్పుడు ఇప్పుడు ఆరా పెట్టిగా
అప్పుడు దిగుతారు.
ఏ రాయి?
ఇదో
అది మంచిగానే ఉంది.
తప్ప అయిపోయింది రా ఇది.
ఇప్పుడు పని రాయి
రాని రాని రాదు బా.
వాడు అన్ని చేసి
బంపర్ కొంచెం లేవాలా, ఈ బంపర్ లేవాలా,
లేకపోతే
రాదు. పోనీ వెనక్కి పోనీ చెప్తా. ఓ
కింద పోతాను, కింద పోతాను.
టైర్ పైకి రాదేనా?
పైన పైన రావాలా?
బంపర్ పైనుంచి రావాలా.
ఈ బంపర్ కింద చూసు బడ్డీలో ఏడు పిల్లలు ఏడు పిల్లలు దానికి దిగిపోతున్నాయి.
ఇగో ఇటు బండి అటని పోనీ కొంచెం,
ఇటు ఇటు డౌన్ ఉంది కాబట్టి ఇటు
లేకపోతే ఈడ ఒక రాయి పెట్టనా, రాయి పెట్టనా,
రాయి పెట్టిన ఆవిడ రాయి ఎక్కేసి
రాయి పెట్టి
ఇటుదే రాయిది అక్కడ కాదు, రాని చెప్తా,
పోనీ ఆ రాయికి టైర్ ఎక్కింది, ఇబ్బంది ఉండదు. ఇక మొత్తం ఇది స్టాండ్
రాని
పోనీ ఎక్కి
రాని
ఎక్కి
రాని
ఎక్కి
ఉందో పైపు పైపు చూడు పైపు.
రాని రాని నేను చెప్తా రాని. ఆపిగా ఆపు ఆపిగా, ఓకేనా?
దిగే దిగేటప్పుడు ఇందాక చెప్తాను నువ్వు మన మాట
ఇందాక నా ప్లాన్ చేద్దాం నువ్వు ఇందాక అట్ట ఎక్కిద్దామంటే నువ్వు వద్దులాంటివి. ఇంత సరదైపోగా
ఇది మన పవర్ స్టీరింగ్ కంటే మనం ముందు వేసినాం తెలుసా దీని టైర్లు, అయినా కూడా ఇది అరగలే. అయ్యో అలైన్మెంట్ తేడా ఉండడం వల్ల నలిసిపారదగింది, లేకపోతే అసలు ఈ పాటికల్లా ఇవి కూడా అరగాల్సింది.
నలిసిపోయింది.
ఏదైనా మాన్యువల్ మాన్యువలే.
దాన్ని మరి సెట్ చేసుకుని మీరు కానిలే దాన్ని టైర్లు వేసినప్పుడు దాన్ని అలైన్మెంట్ సెట్ చూసుకోవాలి మీరు.
అదే వచ్చింది మైనస్.
టైర్ అమ్మటే రాకపోతే సైడ్ అడ్డపోయట్లే ఇట్లా నలిసిద్ది అలైన్మెంట్.
చూడు ఎన్ని రోజులైంది టైర్ ఎప్పక చూడు, టైట్గా వస్తుంది వస్తుండే.
అసలు రావట్లే కదా గూగుల్ ఏమాలి కానీ
అదేది రాడ్ బా జాకీ రాడ్ అవసరం లేదు, రా పైప్ పెడదాం.
జాకిరెడ్డి చిన్న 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 థ్రెడ్డింగ్ పోతాడు, థ్రెడ్డింగ్ మళ్ళీ ఎక్కి అలా
కొద్దిగా కొద్దిగా
పోయింది కూడా కొద్దిగా.
అదేం కాదు, బొట్టికి బాగుంటుంది ఉంటుంది ఖాళీ దానికంటే టైట్. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏదన్నా నువ్వు చెప్పు కాదు
అది
ఇప్పుడు ఈ నట్టు ఓడబీకిగా ఇది
ఓడిపికి
అది వడిపికి ఆ చావి కింద పోద్దిరా.
పోతే అది కింద దిగిద్దే, అర్థమైందా?
ఇట్లా ఇట్లా ఓడిపికి అడగనా కొద్దిగా ఏమన్నా?
కడగాల, తేపు వాటర్ తేపు.
వద్దులాగా అంత పెద్ద బండి అయితే
ఏ కడుగుదాం అబ్బా, కడగని తేపు
ఇక్కడ ఇడంతా బురద ఏమో సిగ్గ సిగ్గాగా
మరి ఇప్పు వేరు ఇప్పు బొచ్చేది బొచ్చెలు
వద్దులే. ఇప్పుడు కొడదాం బా, దీన్ని లేపుదాం.
కొట్టదు రాదు అట్లా.
సుత్త తీసుకొని కొడదాం. ఇది కూడా వస్తాను ఊగుతుంది కానీ వస్తాను లేస్తుంది ఇది కూడా.
ఏముంది అలా పలుకు, అలా పలుకు ఏం లేదు కదా.
బండితో వచ్చినాయి బావి.
అందుకోసం బేరింగ్ అట్టాను. ఏం లేదు గిరిది కొడుతున్నా పవర్ స్టీరింగ్ కూడా పోయింది. ఏ నొప్పి వేసిందే రాత్రి రాత్రి మూడేటప్పుడు వేసిన ఏడప్పుడు వేసింది.
తిరక్క నొప్పి లేస్తుంది ఇక.
నేను నా జాగా ఉన్న అట్లా స్టీరింగ్ గట్టి గుద్దుకుందా
అది జాగ్రత్త పట్టుకోనా మరి చూడు,
షావి బీకు పక్కన ఉంటుంది చూడు, కింద పెట్టు, కింద పెట్టొద్దు,
చిన్న మట్టున
బయటకు వచ్చిందా?
కదిలింది.
కదిలింది. అవును వస్తున్నాను.
షాబీ
షాబి తీస్తే పడింది కింద.
షాబీ జాగ్రత్త.
అలా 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 సరే అలా బొచ్చులే మొత్తం బొచ్చు పెట్టినారు.
అయ్యా
ఏదే బేరింగ్ చూడు దీని అట్టుందిగా
దాని షాబీ ఉందా
పోయింది కూడా.
చూడండి, దీని అవతారం
గట్టి పట్టుకో.
కట్ చేసి బేరింగ్ల మధ్యలో అయ్యాయి నట్లు చిన్న చిన్న.
కింద పడ్డావు
ఇవన్నీ
ఎన్ని సంవత్సరాల బేరింగ్లు అయ్యి పాప బండితో వచ్చిన బేరింగ్లు.
బండి వచ్చిన బేరింగ్ బాగా
కోను మట్టి రుద్ది రుద్ది రాసకపోయి
స్టీరింగ్ తిప్పితే తిరిగింది అది. ఎంత తిప్పితే రెట్టపోతే రెండు చేతులు పెట్టి తిప్పుతాను నువ్వు ఒకసారి.
తేటగా ఉండాల. ఓ మాకు కొట్టు, జాగ్రత్త జాగ్రత్త.
ఇదా
ఆ సందులో కూడా కొట్టు సురేష్, దాంట్లో.
కొడతా కొడతా కొడతా
అదే నేను
అంటే నల్లమట్టి కన్నా దిగుడు ఉంటుంది.
అదే బండ్లు కడిగేటప్పుడు ఏం చేయాలంటే ఒక రెండు రోజులు ఎండకు పెట్టాలి బండ్లు. ఎండకి ఎండితే మొత్తం పెట్ట కొట్టింది, పాటకు బర్ర బర్ర కాలిపోతాయి.
ఆ సందులో కొట్టు సురేష్, అటు కొట్టు, ప్రెజర్ పెట్టి కొట్టు, ప్రెజర్ పెట్టు, అటు ప్రెజర్ పెట్టు.
ముయ్యి ముయ్యి దాన్ని ముయ్యిరా, కింద ముయ్యి పైన పెట్టు.
ఈ పిన్నుకి, ఈ కింక్ పిన్నుకి మనము థ్రెడ్డింగ్ అనేది వేయించాము. కొత్త తీసుకోవాలంటే ఇప్పుడు దాదాపు ఒక పద్దెనిమిది వందలు అనేది ఉంది. మళ్ళీ మనం కొత్త తీసుకున్నా కూడా మళ్ళీ దమ్ములోకి వెళ్తాం కాబట్టి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్న ఆలోచనతోటి దీనికే థ్రెడ్డింగ్ అనేది వేయించాము. ఒకవేళ మళ్ళీ పోతే మాత్రం ఈసారి కొత్తది అనేది తీసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాము. అయితే నట్టను ప్లస్ ఈ థ్రెడ్డింగ్స్ మొత్తం కూడా వేయించాము. దీనికి మనకి వాళ్ళు థ్రెడ్డింగ్ వేసినందుకు నాలుగు వందల రూపాయలు అనేది తీసుకున్నారు. అదేవిధంగా మనం బేరింగ్స్ కూడా తీసుకున్నాం. వీటికి బేరింగు, అదేవిధంగా గ్రీజు. ఈ బేరింగ్లు వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇవి ఏంటంటే మామూలు క్వాలిటీ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎట్లయినా మనం దమ్ములలో దిగాలి కాబట్టి మామూలు క్వాలిటీ అనేది తీసుకుంటున్నాము. ఈ బేరింగ్లు అయితే తర్వాత ఈ ఆయిల్ సిల్ అయితే ఇవన్నీ కలిపి కూడా మనకి దాదాపుగా ఎనిమిది వందల అరవై రూపాయలు అనేది తీసుకున్నారు, అంటే గ్రీజ్తో సహా. ఈసారి ఏంటంటే గ్రీజ్ మనము బ్లాక్ తీసుకున్నాము, ఎందుకంటే టెస్ట్ వాల్ బేరింగ్లలో వేసేటప్పుడు ఏంటంటే ఒకవేళ వాటర్ పోయినాయి అనుకోండి, వైట్ గ్రీజ్ కానీ లేకపోతే రెడ్ గ్రీజ్ కానీ ఏంటంటే వాటర్లో కలుస్తుంది. కానీ వాళ్ళు మనకి షాప్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది బ్లాక్ గ్రీజ్, ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అనేది రానియదు. అందువల్లనే దీన్ని ఇది ఒకటే మనకి మూడు వందల యాభై రూపాయలు అనేది పడ్డది. ఇది ఒకటి తీసుకున్నాం. ఒకటి అనుకుంటే ఒకటైంది. వన్ సైడ్ మంది కొమ్మ థ్రెడ్డింగ్ పోతే మనం కొమ్మని మారుద్దాము అంటే థ్రెడ్డింగ్ వేపియడానికి మారుద్దాం అనుకునేసరికి లోపల టెస్ట్ వాల్ బేరింగ్లు కూడా పోయినాయి. అంటే నాకు తెలిసి ఇవి దాదాపుగా చాలా రోజులు అవుతున్నాయి రెండు సైడ్లు పోయి. అప్పటికే స్టీరింగ్ కూడా కొంచెం ఆడ్డా తిరుగుతుంది. మేము అనుకున్నాం కదా దమ్ములోకి వెళ్తుంది కదా, గ్రీజ్ కొట్టట్లేదు, బురద ఎక్కువ ఉండడం వల్ల ఈ విధంగా అవుతుంది అనుకున్నాం. కానీ టెస్ట్ బాల్ బేరింగ్లు పోయి కూడా దాదాపుగా ఒక చాలా రోజులు అనేది అవుతుంది. అయినా కూడా కొమ్మలు కూడా కొంచెం కూడా మనకి బెండ్ అనేది కూడా రాలేదు. చూడండి, ఒకవేళ నాకు తెలిసి బాగా పోతే మాత్రం ఇవంతా కూడా రాకపోతుంది. కానీ ఇప్పటివరకైతే మంచిగానే ఉంది, చూడాలి. జాగ్రత్త నొట్లో అది తీసినావు పాది
ఇంకోటి
మరి ఘోరంగా ఉంది ఇది.
వాడి మధ్య ఒకసారి బండి
ఈ బ్లాక్ గ్రీజ్ వాడడం వల్ల ఏంటంటే వాటర్ అంటే రానిదంట ఇది దగ్గరికి. రెడ్ గ్రీజ్ అయితే వాటర్లో కలిసిపోయిందంట. మరి దానికి దీనికి అంత తేడా ఏందో నాకు అర్థం కాదు.
తట్టుతూ ఇంకొద్ది పోవాలి.
క్యాబ్ పోయిద్ది ఇది.
అది బెండ్ పోతుంది.
మరగ ఓ ఏం కాలేదు, అది
ఎక్కడ ఎక్కడ లేకపోతే లేదు పట్టు
ఇంకా దంచు పోతుంది. నేను బదిలాడమా కొట్టు పోతులే కానీ పోయిద్దిలే కానీ అయిపోయా చూడు.
కొట్టు, గట్టిగా కొట్టు.
ప్లాన్ వాడండి కోళ్ళతోని. ఇక
జరుగుతుంది. ఇట్లా చూద్దాం.
దానికి కాదు,
ఒరేయ్
తర్వాత అన్ని
వద్దు ఉన్నాయి అది బేరింగ్ కూడా దాంట్లో ఇక ఒక్కసారి
మంచి గిరేజ్ పూసేది తక్కువ టైర్ కూడా ఈ గిరేజ్ పూసారు కదా,
ఇది స్టాండర్డ్ ఉంటుందంట.
బాగుంది గిరేజ్. ఇది కొస కూడా పోయి మంచిగా కొస పోయి
ఎక్కువ ఎక్కువ పోయి
లోన పోయి బేరింగ్ పెట్టాక నందు అదే చేతుడు ఏడ కూడా పోయి అంచు కిట్ట పోయి ఈ అంచు కూడా పోయి
పీకలు పీకలు బల్లెలేస్తుంది
ఓడి సైడ్ మనం
ఎల్ల
గట్టి బాబూషిండుగా మొత్తం.
పెట్టింది మనది బాగా పోతాయి.
అది సురేష్ ఆ బేరింగ్ దీనికే సురేష్, దానికే చెప్తా.
ఎలా పెట్టి బేరింగ్ వెళ్ళాయి దీంట్లో సింపుల్ పోద్ది.
మన గిరి మొత్తం కింద పెట్టిన
ఏ ఏయ్ అమ్మ బ్రీ అసలు బేరింగ్ ఇరుతుంది అయిపోతుంది.
అలాగే
ఓ మొత్తం దీనికి దానికి
ఏం కదా ఈ సంస్కృతి
అది దానికి కూడా బేరింగ్ కూడా కొంచెం
అది తీసి మళ్ళీ పైన పెడదాం.
చేయబెట్టప్పుడు పాలు నీళ్ళు పోయిన అట్లా
పైన
ఓ ఈ చేయి పెట్టింది మరి అప్పుడే.
తీగ
అదే కొట్టే ఒకటి
ఇంకోసారి కొట్టంగా దీంట్లో గిరి
కానీ రేపు కొడతా కానీ కానీ రేపు పొద్దున్నే
చాలు చాలురా, మరీ ఎక్కువ వేసినావు. ఈ గ్రీజ్ కొంచెం తేడా ఉంది చూడు.
లేదు తేడా ఉండదు. కంపెనీ గిరిది కాదు.
గట్టు
కొట్టలేరు.
ఆగు ఆగు స్ట్రైట్ పోయి స్ట్రైట్ గుద్దు పైన గిరి తెలియదు సింగిల్
ఏడు
ఎంత గ్రీజ్
లేదు.
ఏడు దోసింది.
నేను నువ్వు అట్ట పడుకున్నాను వదిలిపెట్ట మాకు కింద కొట్ట పట్టుకో చేతులు పట్టుకో
కింద కొట్టద్దు, కింద కొడితే పైకి ఎక్కి
కొంచెం కొట్టు.
కొట్టు
కొంచెం కొంచెం మొత్తం కొట్టుడే.
కొట్టు.
అది పెట్టిగా జాకి జాకి జాకి
ఇంకో ఇది పెట్టు పైన.
దేనికి దానికి ఉందిరా
కాదు, లెఫ్ట్ రైట్ అర్థం కావట్లేదనే.
అదే పో దాని
అది వెళ్తే అనుకున్నాడు రెండు.
ఆగు నువ్వేది చేయబెడతావు ఉండి ఉండి అట్లనే మనం పెడతాం.
అది అది మొత్తం గ్రీజు
నన్ను అదే పోరా వాడి మీద పో బండ మీద పోతే అదే వచ్చింది ఇప్పుడు పోరా.
రైట్ దానికో లెఫ్ట్ పెట్టండి, లెఫ్ట్ దానికో రైట్ పెట్టండి. ఇక టైరే ఇప్పినాం ఇది ఇప్పకుండా, బేరింగ్ లేకుండా.
అదే నేను అందుకోసం దానికి అది ఇటుది అది
మనం ఇది ఇక్కడ తీయాల్సింది అది తీసేస్తున్నాం.
ఫోన్ చేద్దాం
మైండ్ పని చేయలే కానీ
మైండ్ పని చేయట్లేదు మనకి.
మైండ్ అన్నం ఉంది.
ఆయిల్ సీల్
ఇగో చేది
ఆల్సి కింద వాటర్
ఆయిల్ సీల్ వేసిన తర్వాత అప్పుడు గ్రీజ్ పోయి
ఇటు పోయి తీ.
సూపరు.
ఏం కదా ఎంత ఉంటే మరి పడి
ఏయ్
ఏ ఆయిల్ సీలే
రైట్ ఓకే పోయి గిరి పోయి నాయన గిరి పోయి
ఆల్సి కింద కొని ఉండాలి.
కాదు సురేష్, నీకు గుర్తు రాలేదా పొద్దున మనం ఇది ఇప్పినాం అదే అని?
మర్చిపోయాను మర్చిపోయాను చెప్తున్నాను కదా.
మర్చిపోయినాను.
మర్చిపోయినా నేను అదే పెట్టి ఎక్కిస్తున్నారు నువ్వు ఒకటి పెట్టకపోతే మళ్ళీ పిలవమంటారు.
ఏమని అమ్మ
లేపు లేపు
ఏమైంది నేర్చుకోవాలి కదా, ఎప్పుడు నేర్చుకున్నారు పడా
ఇంకా బా ఇది ఎదర కొట్టాలి కదా.
వీడియో చెప్తుంది, మాట్లాడకండి.
అంటే సీన్ బా అది మాట్లాడదు డాగురు ఉన్నాయి కానీ
ఇక
కింద రెండు దెబ్బలు కొట్టు
కింద కొట్టు సురేష్ కొంచెం.
కొట్టు కొట్టు కొట్టాలి నాన్న, చాలా కొట్టాలి నాన్న.
అది తిరిగి డాన్స్ చేస్తుంది అప్పుడు ఊరి లేదంటే దాగిగా పెట్టి రాయి పెట్టిగా
నా మాట విందన్నా రాయి కాదురా పోరగా, ఇది ఫోన్ పెట్టది.
రాయి కాదురా, ఈ కోన ఆగిద్దారా?
ఆ చేయి బరువు అవుతుంది.
ఆగు.
ఏ గట్టుకున్నావురా చాలు చాలు పెట్టు. ఇచ్చింది దేనికి దాన్ని? దాని లేపల పోతున్న పాతికేళ్ళు.
అదే చేతుల
ఒరే అది ఉరుకుతుంది పోరా.
చేతుల పది కేలు బరువు పెట్టి ఆడతారు ఏంది?
మళ్ళీ
గిరిజ అంటే పస పస ఆడుతుంది ఇది.
గట్టిగా
ఏందిరా లేవు
ప్లాన్ వాడటం
అది కావాలి నీ అమ్మ దానికి కింద పెట్టు లేపు అది వద్దు అట్టే వద్దు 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 వద్దు.
ఏ ఇబ్బో ఇప్పుడు మంచిగా ఉంది.
అదేదిరా రాడు?
రాడు రాడు చెప్పండి ఆడు నందు ఆగు ఆగు వస్తని ఆగు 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 ఆగురా
దోశలు చాలుగా.
అవునా?
ఆగు వస్తని పోతుంది ఆగు వస్తని గిరి పడుతుంది.
ఇంకదేనా అదేనా?
రాడు దేపరా రాడు దేపరా రాడు దేపరా అది ఎందుకని చెప్పండి వదిలిపెడతాను.
అదేపో రాడు దేపో.
ఆఫీస్ బోర్డు
ఫుల్ టైట్ చేయరా,
కొద్ది కొద్ది దీన్ని రేంజ్ తీసుకుని లోన్ కొట్టు దీన్ని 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 లోన్ కొట్టు దీన్ని లోన్ కొట్టు కొట్టు.
టైట్ చేసినావా? జాగ్రత్త.
ఇప్పుడు కొట్టుగా ఇది కొట్ట మా ట్రేడ్ పోయింది.
థ్రెడ్ ఏమో సురేష్, థ్రెడ్. అరే నువ్వు ఆగురా, నువ్వు లాంగ్వేజ్ వాడ మాకు. నీ అమ్మ నీ అమ్మ
నీ అమ్మ ఈ లంచ్లోకి అమ్మ ఉన్నట్టు నేను తిడతాంటే నీ అమ్మ
మొత్తం మొత్తం రికార్డ్ అవుతుంది అందులో. ఎందుకే మీరు లాంగ్వేజ్?
వాడు అంటున్నాను, నేను అంటున్నాను చెప్పు, నేను న్యాయంగా మాట్లాడుతాను ఏదైనా కరెక్ట్గా న్యాయంగా మాట్లాడుతాను.
కానీ
నేను రేంజ్ ఎందుకు లంచ్ రేంజ్ ఎందుకు
ఆపమ్మ
పోయి మన నట్టు కావద్దురా, నట్టు మనం ఇప్పుడు చేసుకుంటాం కావద్దు.
లాగటు
అలాగే పెట్టుకోతుంది వచ్చే
ఈ నుంచి కొట్టు కొద్దిగా పోద్ది.
ఏముంటుంది ఇప్పుడు ఇటు నుంచి కొట్టింది
బేరింగ్ వేసారా?
లూజు, నన్ను ఒక్క నిమిషం లాగు, లాగరాదు ఇక్కడ ఊపుకుంటా.
మూడు రోజులు పెట్టి వంచు,
ఇది వచ్చేది ఇది కొట్టు
బా అట్లా వస్తుందా సురేష్?
రెండు దెబ్బలు కొట్టి వస్తుంది.
కొట్టు కొట్టు కొత్తదే కొట్టే
ఫుల్ టైట్ చేయి మాకు, మళ్ళీ అలైన్మెంట్ చూసి
అదే పని చేద్దాం.
అప్పుడు టైట్ చేసుకుందాం.
చాలా చక్కర అంటే ఇప్పుడు ఎందుకు రా టైర్ ఎక్కేసినప్పుడు ఇప్పుడు ఎందుకు కానీ అందో ముందు ఈ కుక్క పెడుతుందా డబ్బులు
డైరెక్ట్
ఈ అబ్బు మంచిగా ఉన్నట్టుంది కదా, తీస్తావా?
ఏ వద్దు వద్దు ఏ వద్దు నీ అమ్మ ఇప్పుడు దాంతో దాంతో గంట టైం
తీ మాకు, మళ్ళీ ఇబ్బంది అయిద్ది, తీ మాకు. దానికి కూడా పోయేవా? జరుగు ఒకసారి
వచ్చిండ్రా హీరో. అది కాదే ఎంత నట్టే పోతుంది ఓ నీకు ఉడుకుతుంది.
టైట్. ఇప్పుడు తిప్పితే పవర్ స్టీరింగ్ కూడా పనికి రాదట్టుంది, టైర్లు పైకి ఉన్నాయి కదా.
సురేష్ గారు
అది లేపు లేపు, అంతే పోనీగా, చిన్నగా పోనీగా పోనీగా రాని.
ఉందా?
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.